హలో అండి, నమస్తే. Welcome to the spice route Telugu. Spice రూట్లో ఈరోజు మనం ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చేసుకుందామండి. అదేనండి పొంగలి. మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ అండి ఇది. ఈ పొంగల్లోకి ఒక మంచి రుచికరమైన చట్నీ అలాగే పచ్చి పులుసు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. ఈ పొంగలి తయారు చేయడానికి ముందు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను పొట్టు పెసరపప్పును వేసుకుంటున్నానండి. మామూలు పెసరపప్పును కూడా తీసుకోవచ్చు. ఈ పెసరపప్పును మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి 2 కప్పుల బియ్యం వేసుకోవాలి. అందులోకి మనం వేయించి పెట్టుకున్న ఒక కప్పు పెసరపప్పును వేసుకోవాలండి. 2 కప్పుల బియ్యానికి 1 కప్పు పప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇందులో వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఈ బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అలాగే కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా జీడిపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలండి. వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక కప్పుకు 3 కప్పుల వాటర్ వేసుకోవాలండి. అంటే మనం 3 కప్పుల బియ్యము పప్పు తీసుకున్నాం కదండి, 3 కప్పులకి 9 కప్పుల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యంలో నుంచి వాటర్ వంపేసుకొని బియ్యాన్ని పప్పును వేసుకోవాలండి. ఈ విధంగా బియ్యం పప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగిన ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. ఒకసారి దీనంతటిని బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టుకుని విజిల్ పెట్టుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇది 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ పోయే లోపల మనము చట్నీ అలాగే పచ్చి పులుసు చేసుకుందాము. దీన్ని పక్క స్టవ్ పైన పెట్టుకుందామండి. ఇప్పుడు చట్నీ కోసం స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని పల్లీలు వేసుకోవాలి. మనకు ఎంత చట్నీ అయితే అవసరమవుతుందో చూసుకొని పల్లీలు వేసుకోవాలండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే తుంచుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోవాలండి. మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉల్లిపాయలు వేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వీటన్నిటిని బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి తగిన ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా చట్నీ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం పచ్చి పులుసును రెడీ చేసుకుందాము. పచ్చి పులుసు కోసం ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండును నానబెట్టుకోవాలండి. అందులో నుంచి చింతపులుసును తీసుకోవాలి. మనకు ఎంత వాటర్ అయితే అవసరమో అంత వాటర్ వేసుకోవాలండి. ఈ విధంగా చింతపులుసు తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని చేత్తో బాగా నలుపుకుంటూ కలుపుకోవాలండి. వీటన్నిటిని బాగా చేత్తో నలుపుకున్న తర్వాత ఇందులోకి మనం కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. చివర్లో ఇందులో రుచికి తగిన ఉప్పు వేసుకోవాలండి. స్టార్టింగ్లోనే వేయకూడదు, మనం కలిపినప్పుడు చెయ్యి మంట వస్తుంది, చివర్లో వేసుకోవాలి. ఇప్పుడు మనకు చట్నీ అలాగే పచ్చి పులుసు రెడీ అయిపోయినాయండి. అలాగే కుక్కర్లో కూడా పొంగలి 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయింది. మనకు పర్ఫెక్ట్గా పొంగల్ రెడీ అయిపోయిందండి. మనం ఒక కప్పుకు 3 కప్పుల వాటర్ వేసుకున్నాం కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. మీకు ఇంకొద్దిగా లూజ్గా కావాలంటే ఇంకొక కప్పు ఎక్కువగా వేసుకోవచ్చు. కాకపోతే ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందండి. చూశారు కదా, ఎంతో టేస్టీగా పొంగలి, అందులోకి చట్నీ అలాగే పచ్చి పులుసు ఎలా తయారు చేసుకోవాలో. ఈ సంక్రాంతి పండగకు మీరు కూడా స్పెషల్గా ఈ విధంగా చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే the spice route Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.